హలో అండి అందరికీ. ఈ కుండలో నేను పచ్చిమిరపకాయల పప్పు తయారు చేసి పెట్టానండి. 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి నాకు. మీ అందరి ఆదరణకు చాలా thanks అండి. ఇదే కుండలో ఈరోజు నేను మళ్ళీ రాయలసీమ స్టైల్లో గోంగూర పప్పు తయారు చేస్తున్నాను. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ kandipappu వేసుకొని 2 టైమ్స్ కడిగి 2 లేదా 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ ఫామ్ లాంటిది కాకోకుండా ఉంటుంది, త్వరగా కూడా ఉడుకుతుంది పప్పు మనకు. ఇప్పుడు మన రుచికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొన్ని ఎక్కువ వేస్తున్నాను నేను. అలాగే ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 5 నిమిషాలు పప్పు ఉడికించుకుందాము. ఇలా కొంచెం పప్పు ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ రానిచ్చుకుందాము. ఈ గోంగూర పులుపు తక్కువగా ఉంటుంది, సో అందుకని నేను ఎక్కువగా వేస్తున్నాను. చింతపండు లాంటిది ఏం వేయట్లేదు. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, మనం పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని పప్పును మెదుపుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుండను పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి వేడయ్యాక పోపు దినుసులు, మెయిన్గా ఇందులోకి పొట్టు మినపప్పు వేసుకోండి, పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు 3 మిలియన్స్ వచ్చింది పప్పు అని చెప్పాను కదా, ఆ పోపులో నేను ధనియాలు వేస్తే అందరూ నన్ను క్వశ్చన్ చేశారు, పోపులో మీరు ధనియాలు ఎందుకు వేశారనేసి. పోపులో ధనియాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. అప్పుడు అందరు అన్నారు కాబట్టి ఈసారి నేను వేయట్లేదు. సో ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఈ ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెదుపుకున్న పప్పును వేసి కలుపుకుందాం. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలా ఉంటుంది ఈ గోంగూర పప్పు.